రేపటి నుండి లింకాల పై రాకపోకలు జరుగుతాయి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య వాచవాయి మండలం లింకాల మున్నీటి బ్రిడ్జ్ కూటమి నాయకులు మరియు అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పరిశీలించారు ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ ప్రకృతి కన్నెర్ర చేసిన ఏడు పదుల వయసులో అలు పెరగకుండా ఆహార్నిశలు శ్రమించి వరద నుండి ప్రజలను విముక్తులు చేసిన నిత్య శ్రామికుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ప్రస్తుతం తాత్కాలికంగా పనులు కావడంతో అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామన్నారు అదేవిధంగా భారీ వర్తలకు మంచినీటి పైప్ లైన్లు కరెంటు పోల్స్ విరిగిపోయాయని వాటన్నిటిపై అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూడా మీ నాయకులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు ము వద్ద బాగా ఉధృతంగా రావటం లింగాల వద్ద పూర్తిగా బిజ్యకం పోడే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది గత పది రోజులుగా ఇది మొత్తం కూడా రాకపోకలు తెలంగాణ కానీ లింగాల అవతల గ్రామాలకు వచ్చే గ్రామాలకు కూడా పోవడం అవకాశం లేదు మరి పూర్తిగా డ్యామేజ్ విషయం మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం ఇమీడియట్గా మరి రాకపోగల అవకాశం కోసం రామ్ కోసమిట్స్ అని వారు వారి యొక్క టిప్పన్లో పుక్లైన ముందు సరి చేస్తూ ఉన్నారు రేపటి నుంచి ఇక రాకపోకలు జరుగుతాయి ఇక శాశ్వత పరిష్కారం ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఆర్ఎంబీ ద్వారా ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తి దీన్ని పరిష్కారం చేయ ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటివరకు మరి డ్రింకింగ్ వాటర్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి ఎలక్ట్రిక్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి ఇవన్నీ కూడా మరి పూర్తిగా పరిష్కారం చేసినకూడదు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రహదారులు కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు పంట నష్టం అన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వాన్ని ఎక్కడే అక్కడ ఆ డిపార్ట్మెంట్ ఎలిమినేషన్ చేస్తా ఉన్నారు ఆ తర్వాత ఎవరైతే నష్టపోయారో ఏ రోడ్ డ్యామేజ్ అయినాయో ఏ ప్రాజెక్ట్ డ్యామేజ్ కూడా పూర్తిగా పరిశీలించుకుంటాం